హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఒక కాంట్రాక్టర్ని. నేను ఇంతకుముందు చాలా అనారోగ్య సమస్యలతో బాధపడుతుండేవాడిని. అప్పుడే నా ఫ్రెండ్స్లో కొందరు లావెన్ వారి నోని గోల్డ్ జ్యూస్ వాడమని చెప్పడం జరిగింది. దీన్ని నేను 1 ఇయర్ నుంచి వాడడం జరుగుతుంది. ఇది వాడిన తర్వాత నాకున్నటువంటి అన్ని రకాల అనారోగ్య సమస్యల నుంచి నన్ను ఫిజికల్గా, మెంటల్గా చాలా స్ట్రాంగ్గా నిలబెట్టిందండి. మరి ఇంతలా మన health ని కాపాడే ఈ లావెన్ వారి నోని గోల్డ్ కోసం మనం అందరం తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ లావెన్ వారి నోని గోల్డ్ జ్యూస్ని నోని ఫ్రూట్స్, వాకుడుకాయ, అలోవెరా, ఉసిరి, సొంటి, మిరియాలు, పిప్పళ్ళు, అశ్వగంధ, విధంగా, గ్రేప్స్, శిలాజిత్, శంఖపుష్పి, తిప్పతీగ వంటి ఆయుర్వేద వనమూలికలతో ఎంతోమంది శాస్త్రవేత్తలు సైంటిఫిక్గా ల్యాబ్లో తయారు చేయడం జరిగింది. దీనిలో వాడినటువంటి ఒక్కొక్క వనమూలికకు ఒక్కొక్క విశిష్టతను కలిగి ఉంటుంది. కాబట్టి దీనిని సర్వరోగ నివారణగా పిలిచే ఒక దివ్య ఔషధంగా పేర్కొనవచ్చు. ఈ నోని గోల్డ్ జ్యూస్ని కుటుంబంలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు 20 to 30 ml ఉదయం సాయంత్రం ప్రతి ఒక్కరూ తీసుకొని మీ health ని ఆరోగ్యంగా కాపాడుకోండి. ఈ నోని గోల్డ్ జ్యూస్ని వాడడం వలన ఎన్నో వ్యాధులకు మూలమైనటువంటి మలబద్ధకాన్ని, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ని పోగొడుతుంది. అలాగే ఇది షుగర్, బీపీ, థైరాయిడ్ వంటి సమస్యలను అదుపులో ఉంచుతుంది. అంతేకాకుండా కిడ్నీ సమస్యలు, ఆస్తమా, గుండె సంబంధించినటువంటి వ్యాధులతో బాధపడే వారికి చక్కటి దివ్య ఔషధం. స్త్రీలలో వచ్చేటువంటి ఋతు సమస్యలను క్రమబద్ధీకరిస్తుంది. అలాగే చర్మ సంబంధించినటువంటి వ్యాధులను తగ్గిస్తుంది. వీటి అన్నింటితో పాటు ఈ రోజుల్లో చాలామంది క్యాన్సర్ వ్యాధితో బాధపడడం జరుగుతుంది. అలాంటి వారికి ఇది ఒక దివ్య ఔషధంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే క్యాన్సర్ కణాలను అరికడుతుంది. అంతేకాకుండా భవిష్యత్తులో మనకి ఎటువంటి క్యాన్సర్కి సంబంధించినటువంటి వ్యాధులను రాకుండా కాపాడుతుంది. అధిక బరువు, కీళ్ళ నొప్పులు, నిద్రలేమి, ఒత్తిడి వంటి సమస్యలను దూరం చేస్తుంది. బయట మార్కెట్లో చాలామంది నోని గోల్డ్ జ్యూస్ యొక్క ఫేక్ ప్రొడక్ట్స్ని అమ్మడం జరుగుతుంది. వాటిని కొని మీరు మోసపోకండి. ఎందుకంటే ఈ నోని గోల్డ్ జ్యూస్లో 14 రకాల ఆయుర్వేద వనమూలికలతో తయారు చేయడం జరుగుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ లావెన్ వారి నోని గోల్డ్ జ్యూస్ని వాడి మీ కుటుంబాన్ని ఆరోగ్యంగా ఉంచుకోండి. ఈ నోని గోల్డ్ జ్యూస్ అమెజాన్ మరియు క్రింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.